Hello viewers, welcome back to our channel. మనకి ఈ యొక్క ప్రభుత్వ కళాశాలలో మనకి కొన్ని నాన్ టీచింగ్ పోస్టులకి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో అదేంటి అని అంటే మనకి ల్యాబొరేటరీ అసిస్టెంట్ అండ్ అలాగే అటెండర్ పోస్టులకి, ఈ రెండు పోస్టులు కూడా మనకు ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడొచ్చు, lab assistant botany, lab assistant chemistry, lab assistant physics, lab assistant zoology and అలాగే assistant junior junior assistant, laboratory attendant అంటే ఇది అటెండర్, సో ల్యాబొరేటరీ అటెండెంట్. ఈ విధంగా మనకి ఈ యొక్క ఖాళీలను అయితే భర్తీ చేయడానికి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో మొత్తం కూడా మనం చూద్దాం ఇప్పుడు. సో పర్టికులర్గా సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చూడొచ్చు. సో ఎడ్యుకేషన్ సం ఎడ్యుకేషన్ విషయానికి సంబంధించినట్టు విషయానికి వచ్చినట్టయితే చూడండి ఇక్కడ. సో ల్యాబొరేటరీ అసిస్టెంట్కి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ అన్నిటికీ వచ్చేసి మనకి క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి ఇంటర్ పాస్ అయి ఉంటే చాలు, ఈ యొక్క ఉద్యోగానికి మనం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి చూడొచ్చు మనకి ఇక్కడ జూనియర్ అసిస్టెంట్. సో జూనియర్ అసిస్టెంట్కి వచ్చేసి మనకి ఇంటర్ పాస్ అయి ఉండి so thirty five word per minute English టైపింగ్లో ముప్పై ఐదు నిమిషానికి ముప్పై ఐదు వర్డ్స్ మనం టైప్ చేస్తూ ఉండాలి. సో వాళ్ళైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ల్యాబొరేటరీ అటెండెంట్. సో దీనికి వచ్చేసి మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే టెన్త్ క్లాస్ పదో తరగతి పాస్ అయి ఉంటే చాలు, ఈ యొక్క జాబ్కి మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇకపోతే library attendant, so library attendant కూడా మనకి టెన్త్ క్లాస్ అడగడం జరిగింది. సో పదో తరగతి పాస్ అయి ఉంటే చాలు, మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇకపోతే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక ఏమీ ఇవ్వలేదు. సో మనకు నోటిఫికేషన్ ఎటువంటి వివరాలు అయితే, సో మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని అంటే మనకి ఇక్కడ చూడొచ్చు. సో ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి మనం అయితే ఆన్లైన్ ద్వారా మనము చూడొచ్చు. ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ అయితే మనం చేయాల్సి ఉంటుంది. సో ఈ ఆన్లైన్ అప్లికేషన్ చేసిన తర్వాత సో మీకు అప్లికేషన్ ఫామ్ అయితే రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి లాస్ట్ డేట్ వచ్చేసి ninth February two thousand twenty four మనకి లాస్ట్ డేట్ అన్నమాట. సో అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకి nine February two thousand twenty four అనమాట. సో ఈ డేట్ లోపు మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకేమైనా మీకు ఈ ఉద్యోగం గురించి డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, అక్కడ నుంచి అయితే నేను క్లారిఫై చేస్తాను. అండ్ ఇలాంటి కొత్త కొత్త నోటిఫికేషన్ వీడియోల కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.